చందమామ కథ భూమన్న భూదానం. వసంతవాడ అనే గ్రామంలో భూమన్న అనే భాగ్యవంతుడు ఉండేవాడు. ఆయనకు దానకర్ణుడని పేరు. ఆ పేరును నిలబెట్టుకోవటం కోసం ముందు వెనకలు చూసుకోకుండా దాన ధర్మాలు చేసి ఆస్తిపాస్తులన్నీ పోగొట్టుకున్నాడు. ఆయన వ్యవసాయంలో మంచి దిట్ట. అందుచేత ఇతరుల పొలాలు కవులుకు చేస్తూ పువ్వులమ్మిన ఊళ్ళోనే కట్టెలమ్మాడనిపించుకోకుండా ఏ లోటు లేని సుఖజీవనం చేస్తున్నాడు. దానగుణం మాత్రం ఆయనను వదిలిపెట్టలేదు. ఇలా ఉండగా ఒక రోజున భూమన్న ఇంటి అరుగు మీద కూర్చుని పురోహితుడితో మాట్లాడుతున్న సమయంలో ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. భూమన్న అతడికి గౌరవపూర్వకంగా నమస్కరించి పురోహితుడి పక్కన కూర్చోవలసిందిగా చెప్పి వచ్చిన పనేమిటని అడిగాడు. అందుకు బ్రాహ్మడు, అయ్యా, మీ గ్రామంలోని రత్నశెట్టి గారింటికి వారమ్మాయి పెళ్లికి వచ్చాను. పెళ్ళైన ఐదవ రోజు నాగవల్లి నాడు శెట్టి కుటుంబీకులు బ్రాహ్మణ పండితుల కుటుంబాలు ఎక్కడున్నాయో వాకబు చేసి బహుమతులిస్తారు. దాన్ని నాగబలి అంటారని మీకు తెలియంది కాదు. నేనిక్కడికి రెండామడల దూరంలో ఉన్న వనస్థలి అగ్రహారంలో ఉంటున్నాను. మా పూర్వీకులకి శెట్టి వంశీయులు ఈ ఊళ్ళో నాగబలి పళ్ళాలు ఇచ్చేవారు. అందుచేత పిలవకపోయినా వంశాచారం కొద్దీ ఆ పళ్ళాల కోసం వచ్చాను. అయితే శెట్టిగారు విసుక్కుంటూ ఇచ్చిన సంభావన చూశాక ఆ పళ్ళాలంటే విరక్తి పుట్టింది. భవిష్యత్తులో వాటి కోసం ఇక ఏనాడు రాను. ఇంత దూరం వచ్చాం కదా అని ఈ గ్రామంలోనే ఉన్న దానకర్ణులు తమర్ని చూసిపోదామని ఇటు వచ్చాను అన్నాడు. ఈ మాటలకు భూమన్న చాలా సంతోషించి ఇంట్లోకి పోయి తిరిగి వచ్చి బ్రాహ్మడికి తాంబూలం దక్షిణ ఇస్తూ చేతులు జోడించి, శెట్టిగారింట్లో విలువ కోల్పోయి కేవలం ఆనవాయితీగా మారిన నాగబలి పళ్ళాలలాగే నేను కూడా ఇప్పుడు పేరుకు మాత్రమే దానకర్ణుణ్ణి. మా తల్లిగారు పోయినప్పుడు భూదానం చేయలేకపోయాను. పురోహితుల వారికి భూదానం పేరిట ఒక వరహ తాంబూలంలో పెట్టి ఇచ్చి భవిష్యత్తులో భూదానం చేస్తానని వాగ్దానం చేశాను. ఇటువంటి పరిస్థితుల్లో తమకు సంతృప్తికరంగా దక్షిణ ఇవ్వలేకపోతున్నందుకు మన్నించండి. మా తల్లిగారి నిమిత్తమై పురోహితుల వారికి ఇచ్చిన భూదానం మునుముందు అతి త్వరలో చెల్లించగలిగేలాగా నన్ను మనసారా ఆశీర్వదించండి అని కోరాడు. తాంబూలం తీసుకుని దక్షిణను దుస్తుల్లో దాచుకుంటూ బ్రాహ్మడు భూమన్నను అరచేతిని చాచమన్నాడు. తర్వాత దానిని నిశితంగా పరిశీలించి కళ్ళు పెద్దవి చేసి, అయ్యా, దానరేఖ మీ చేతిలో స్పష్టంగా ఉంది. మీరు జీవితకాలమంతా దానాలు చేస్తూనే ఉంటారు. మీకు సొంత భూమి ఉండటాన్ని రేఖలు స్పష్టంగా చూపిస్తున్నాయి. మీరు పురోహితుడికి ఇచ్చిన వాగ్దానం వల్ల ఇది కించిత్ భోగం భవిష్యత్తుని సూచించుతున్నదేమోనని అనుకుంటున్నాను అన్నాడు.
వెంటనే పురోహితుడు, భూమన్నగారి వంటి దానకర్ణులు మాట తప్పరు. అందుచేత ఆయన భూమిని సంపాదించి నాకిచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ ఆ భూమిని నేను స్వీకరిస్తే యాచక వృత్తికే కళంకం తెచ్చిన వాడినవుతాను అన్నాడు. ఆ తర్వాత కొంతకాలం గడిచింది. వసంతవాడను ఆనుకుని ప్రవహించే నదికి ఆనకట్ట కట్టారు. అందుచేత నదిలోని నీటిని చిన్న చిన్న కాలవలలోకి వెళ్లేలా చేశారు. ఆ కారణంగా నది నీటి మట్టం తగ్గి నదిలో అక్కడక్కడ మట్టి దిబ్బలు లేచాయి. అవి ఒకప్పుడు సాగు లంక భూములు. వరదల వల్ల నదిలో నీటి మట్టం పెరిగి మునిగిపోయాయి. ఒకనాడు గ్రామకరణం భూమన్న ఇంటికి వచ్చి, భూమన్నగారు, అదృష్టం అంటే మీదే. నదిలో తేలిన సాగులంక దెబ్బలన్నీ మా దగ్గరున్న లెక్కల ప్రకారం కొలిచి ఏవి ఎవరికి చెందినవో గుర్తించాం. మా దగ్గరున్న ఆధారాల ఆధారంగా మీ పూర్వీకుల కాలం నాడు నదిలో మునిగిపోయిన పదెకరాల భూమి ఇప్పుడు మీకు చెందుతుంది అని చెప్పాడు. ఇది విని భూమన్న తిరిగి తనకు పట్టిన భాగ్యానికి ఆనందం పట్టలేకపోయాడు. కరణానికి మర్యాద చేసి కూర్చోబెట్టి పురోహితుడికి కబురు పంపాడు. పురోహితుడు వచ్చాడు. అప్పుడు భూమన్న కరణంతో, కరణంగారు, నేను మా తల్లి పోయినప్పుడు వీరికి భూదానం వాగ్దానం చేశాను. చనిపోయేలోగా నెరవేర్చగలనా అని బెంగపడుతున్నాను. కించిత్ భోగం భవిష్యత్తు లాంటి ఈ భూమిని నా సొంతానికి ఉంచుకోను. దయచేసి మా పురోహితుల వారి పేరును రాయండి అన్నాడు. భూమన్న చేస్తున్న దానానికి పురోహితుడు కళవెళపడ్డాడు. ఆయనకు గతంలో పొరుగురి బ్రాహ్మడి ఎదుట అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఇప్పుడు తను భూమన్న దానాన్ని నిరాకరిస్తే ఆయన బాధపడతాడు. అందుచేత పురోహితుడు దాని గురించి బాగా ఆలోచించి, ఈ భూదానంతో పాటు మరొక దానాన్ని భూమన్న గారు ఇస్తేనే నేను ఈ భూదానాన్ని స్వీకరిస్తాను అన్నాడు. ఆ మాటలకు కరణంతో పాటు భూమన్న కూడా ఆశ్చర్యపోయాడు. చివరికి ఆయన చిరునవ్వుతో, అదేదో చెప్పండి అన్నాడు. పురోహితుడు కరణం కేసి తల తిప్పి, ఈ భూమన్న గారు దానంలోనే కాదు వ్యవసాయంలోనూ తనకు తానే సాటి అన్న సంగతి వాడవాడలా తెలిసిందే. ఈయన భూదానంతో పాటు నాకు శ్రమదానం కూడా ఇవ్వాలి. మహానదులు ప్రకృతి వైపరీత్యాల వల్ల పొంగి విజృంభించినప్పుడు కొండలే అడ్డు కాదు, మానవ నిర్మితాలైన ఆనకట్టలు ఏపాటి. అందువల్ల ఈనాడు నీట తేలిన భూమి రేపు తిరిగి నీట మునగవచ్చు అంటూ ఆగాడు. ఇది విని భూమన్న పురోహితుడు కేసి ఆశ్చర్యంగా చూశాడు. కరణం ఏదో అర్థమైన వాడిలా తల ఊపి, ఆ మాట నిజమే. ఆ శ్రమదానం సంగతి ఏమిటో చెప్పండి అని అడిగాడు. పురోహితుడు వినయంగా ఒకసారి భూమన్న కేసి తల వంచి కరణంతో, తమ దానగుణంతో భూమన్న గారు దేహి అన్న వారిని కరుణిస్తే గంగామాత భూమన్న గారిని కరుణించింది. అందువల్ల వారి పూర్వీకులదైన ఆ భూమిని చెరుపుతూ రాతకోతలేమీ చేయకండి. అయితే భూమన్న గారు ఆ భూమిని నాకు దానం ఇస్తామన్నారు కనుక దానితో పాటు అందులో వ్యవసాయం చేసే శ్రమను కూడా దానం చేసి నాకు మాత్రం ప్రతిఫలంగా వచ్చే పంటలో నాలుగో వంతు దానం చేయమనండి అన్నాడు. కరణం పురోహితుడికేసి మెచ్చుకుంటున్నట్టు చూసి భూమన్నతో, ఏమంటారు భూమన్న గారు అన్నాడు. మా పురోహితులు చెప్పిన దాన్ని నేనెలా కాదనగలను, అలాగే అన్నాడు భూమన్న తృప్తిగా. ఆ తర్వాత ఆయన పురోహితుడికి సాధ్యమైనంత ఎక్కువ ఇవ్వాలన్న పట్టుదలతో కష్టించి పనిచేసి ఉన్నంతలో తన దానగుణానికి ఏమాత్రం లోటు రాకుండా సంతోషంగా జీవించాడు. కథ సమాప్తం.